కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. అరవై ఒక్క సంవత్సరాల ఉద్యోగ భద్రతను ఇవ్వాలి. ప్రతి నెల ఇవ్వాలి. మినిమం టైం స్కేల్ వెంటనే ఇవ్వాలి. మినిమం టైం స్కేల్ వెంటనే. గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ వెంటనే. గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ వెంటనే ఇవ్వాలి. కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత, కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత. పరిష్కరించాలి సిఆర్టీల పెండింగ్ సమస్యలను. పరిష్కరించాలి సిఆర్టీల పెండింగ్ సమస్యలను. సమ కల్పించాలి ప్రతి నెల ఒకటో తారీఖున వేతనాలను. కల్పించాలి ప్రతి నెల ఒకటో తారీఖున వేతనాలను. ప్రభుత్వం ఉండి వైఖరి గిరిజన ఉద్యోగులపై పరిష్కరించాలి ప్రభుత్వం వెంటనే. పరిష్కరించాలి ప్రభుత్వం వెంటనే. కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత. పరిష్కరించాలి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల సమస్యలను. ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల సమస్యలను. We want, we want, we want.
గిరిజన ఆశ్రమ పాఠశాలలు మేము రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రెండు వందల మంది ఉన్నాం సార్. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటంటే అరవై ఒక్క సంవత్సరాలతో కూడినటువంటి ఉద్యోగ భద్రత, తర్వాత మినిమం టైం స్కేల్. ప్రతి డిపార్ట్మెంట్లో మినిమం టైం స్కేల్ ఇస్తున్నారు, కానీ ఒక గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈ గిరిజనులకు మాత్రమే మినిమం టైం స్కేల్ ఇవ్వట్లేదు. ఇది కూడా మాకు వర్తింపజేయాలి. తర్వాత ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా ఐదో తారీఖు లోపున మాకు జీతాలను చెల్లించాలి. ఆరు ఏడు ఎనిమిది నెలలుగా జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నాం. చాలా ఆర్థిక సమస్యలతో సతమతమై చాలామంది మా మిత్రులు చనిపోవడం జరిగింది. కాబట్టి మాకు ప్రతి నెల ఐదవ తారీఖున గ్రీన్ ఛానల్ ద్వారా జీతాలను చెల్లించాలి. తర్వాత మహిళలకు నూట ఎనభై రోజులు ప్రసూతి సెలవులు కల్పించాలి. అలాగే మాకు హెల్త్ కార్డ్స్ అందించాలి. ఇవి మా ప్రధానమైనటువంటి డిమాండ్స్. ఇవి పెద్ద గొంతెమ్మ కోరికలేం కావు, ఇవి ప్రభుత్వానికి పెద్ద ఖర్చు కూడా కాదు. కాబట్టి మా గిరిజనుల్ని చిన్న చూపు చూడకుండా మాకు కూడా అందరితో సమానమే అనేసి మాకు కూడా ఇలాంటి అవకాశాలు ప్రభుత్వం కల్పించాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు శివానాయకు, నేను గిరిజన కాంట్రాక్ట్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు.
ప్రభుత్వంలో మేము గత పాలకులను పది సంవత్సరాలు మేము చూసాం. ఇందిరమ్మ రాజ్యంలో ఆదివాసీ బంజారా బిడ్డలకు న్యాయం జరుగుతుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఇది పదమూడో నెల నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఒక వంద రెండు మంది ఉపాధ్యాయులు మేము పనిచేస్తున్నాం. ఈ ముప్పై మూడు జిల్లాల్లో కేవలం తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి మేము రాష్ట్రంలో ముప్పై మూడు శాఖల్లో ఇప్పటికే టైం స్కేల్ అమలు చేశారు. కానీ గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి గిరిజన కాంట్రాక్టు ఉపాధ్యాయులకు టైం స్కేల్ ఇవ్వలేదు. అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఉందని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ధర్నాలు, రాస్తారోకోలు, ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తుంది. ఒకవైపు గత వారం రోజుల నుండి గిరిజన పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పించేటువంటి ఉపాధ్యాయులు ఇవాళ రోడ్డు మీద పసిపిల్లలను తీసుకొని ఒకవైపు వికలాంగులు, గర్భిణీ స్త్రీలు, అనేక మంది మహిళలు ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి నూట యాభై కిలోమీటర్ల దూరమైనటువంటి ఐటీడీఏ భద్రాచలానికి ఉమ్మడి జిల్లాలో ఉన్న రెండు వందల డెబ్బై ఎనిమిది మంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు రోజు దీక్షా శిబిరానికి వస్తున్నాం. మా సమస్య ఏంటంటే, ఒకటి, మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించండి. అరవై ఒక్క సంవత్సరాల ఉద్యోగ భద్రతతో పాటు ప్రతి నెల ఒకటో తారీఖున రెగ్యులర్ ఉద్యోగులను ఇచ్చినట్లు జీరో వన్ జీరో పద్దు ద్వారా గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలని అందించాలనేది. అదేవిధంగా హెల్త్ కార్డులతో పాటు ప్రసవతి సెలవులను చాలామంది ఇప్పటికే మా కాంట్రాక్ట్ ఉద్యోగులు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిది మంది చచ్చిపోయారు, విధి నిర్వహణలో చచ్చిపోయారు. వారి కుటుంబాలకు ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు స సహపూర్వకంగా వినయపూర్వకంగా ఆదివాసీ బిడ్డలుగా మేము వేడుకుంటున్నాం. మా పిల్లల చదువులు పోతుంది, మా మా బడ్జెట్లో మీకు వేల కోట్ల రూపాయల నష్టం ఏం లేదు. పన్నెండు నెలల వేతనాలు మినిమం టైం స్కేల్ ఇస్తే కేవలం ముప్పై ఒక్క కోట్లే సంవత్సరం మొత్తానికి అవుతుంది. కనీసం ఒక రెండు కిలోమీటర్లు రోడ్డు వేసినంత ఖర్చు లేదు. దయచేసి మమ్మల్ని ఆదుకుంటారని మా శాఖ మీ దగ్గరే ఉంది. మా ఆదివాసీ ఎమ్మెల్యేలు కూడా మీకు చెప్పి ఉన్నారు. మరి మేము కూడా మిమ్మల్ని వినవించుకుంటున్నాం. దయచేసి మా సమస్యల్ని పరిష్కరించి త్వరలో మా బిడ్డలకు మేము మళ్ళీ తిరిగి పాఠాలు చెప్పే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాకు ఆదేశాలు జారీ చేయాలని, లేని పక్షంలో ఇదే ఈ ఈ నిరవధిక సమ్మెను కాస్త ఆమరణ నిరాదీక్ష చేస్తాం. అన్ని అన్ని సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కలుస్తాం. రేపు మరి ఎల్లుండి మేము పేరెంట్స్ అందరితో కలిసి మానవహారం కూడా నిర్వహిస్తున్నాం. ఆదిలాబాద్లో మా మిత్రులు అందరూ సుమారు పదివేల మందితో పేరెంట్సే ధర్నాలు చేస్తున్నారు. మా పిల్లల చదువులు పోతుంది. మార్చి ఇరవై ఒకటో తారీఖు నుండి మరి పదో తరగతి పరీక్షలు ఉన్నాయి. ఈ ఉమ్మడి జిల్లాలో అరవై ఐదు ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి. అరవై ఐదు పాఠశాలల్లో కేవలం ఆరు ఏడు సబ్జెక్టులు బోధించే వాళ్ళు సిఆర్టీలే ఉన్నారు. మరి దయచేసి మా వారి యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఐటీడీఏ అధికారులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ కూడా మా పక్షాన సానుకూలమైనటువంటి ఒక ఫైల్ పెడతారని ఆశిస్తూ ప్రజ ఇందిరమ్మ రాజ్యంలో మా సమస్య నెరవేరుస్తారని ఆశిస్తున్నాం.
సిఆర్టీల ఐక్యత.